భారత్ వంటి ప్రజాస్వామ్య దేశాలకు రాజ్యాంగమే బలమని రిటైర్డ్ ఉప ఖజానా అధికారి ఖలీల్ సాహెబ్ పేర్కొన్నారు. శుక్రవారం భారత ప్రభుత్వ సాంస్కృతిక శాఖ న్యూఢిల్లీ సౌజన్యంతో అమ్మ మహిళా సేవా సమాజ్ ఆధ్వర్యంలో పట్టణంలోని నాగార్జున స్కూల్లో 75వ రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. రాజ్యాంగ పీఠికను సామూహికంగా చదివించారు. రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని పాఠశాలలోని విద్యార్థులకు వ్యాసరచన, వక్తృత్వ, చిత్రలేఖనం పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతుల ప్రదానోత్సవం చేశారు. అనంతరం పట్టణంలోని సీనియర్ సిటిజన్స్ జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి పొదలకూరులో ఏర్పాటు చేసిన కమిటీ సభ్యులను శాల్వా జ్ఞాపికలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో అమ్మ మహిళా సేవా సమాజ్ ప్రెసిడెంట్ సుమతి, సెక్రటరీ అహ్మద్, పాఠశాల డైరెక్టర్ చంద్రశేఖర్, ఏవోజీవీఆర్ ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది పాల్గొన్నారు.
నిన్న స్కూల్ గేమ్స్ జరిగాయి, స్కూల్ ఫెడరేషన్ గేమ్స్ జరిగాయి. దాంట్లో మన వాళ్ళు మండల స్థాయిలో జరిగాయి. కబడ్డీలో మన వాళ్ళు వచ్చారు. వాళ్ళకి కూడా తెలియదు కబడ్డీ వాళ్ళు అంత బాగా ఆడతారని. అక్కడ మండల స్థాయిలో పోయి ఆడారు కాబట్టి వాళ్ళ అంతర్లీనంగా దాగి ఉన్న శక్తి బయటకు వచ్చింది. ఈరోజు మీకు 75వ ఈ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని నాయకులు మన doctor J Brahmaiah sir, paediatric specialist sir అన్ని సార్ మిడిల్ రండి సార్, ఎలా రండి, మిడిల్ సాదరంగా స్టేజ్ పైకి ఆహ్వానంలో 30 పొదలకూరులో ఫస్ట్ స్కూల్ సార్ వాళ్ళది, నవరా సారు నేతాజీ.
ఇట్లే ఉండవు ఈ ఫోకస్లో. కింద ఒకటిరా.
దాని తర్వాత స్కూల్ మందే నాగార్జున స్కూల్ 38 ఇయర్స్, ఇప్పుడు 39th years. మనం ఆల్రెడీ లాస్ట్ ఇయర్ మనం 38 యానివర్సరీ చేసాం. ఓకేనా? మళ్ళీ దేశాల్లో లేవు. ఓకేనా? పైగా మంది లౌకిక రాజ్యం, ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు స్వీకరించవచ్చు, ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు అవలంబించవచ్చు. కొన్ని దేశాలు క్రిస్టియన్ దేశాలు, కొన్ని దేశాలు ముస్లిమ్స్ దేశాలు. ఇలాగా భారత రాజ్యాంగం గురించి చెప్పుకుంటే ఒక రోజంతా చెప్పుకోవచ్చు. ప్రాథమిక విధులు, ఆదేశిక సూత్రాలు. ఈరోజు భారత దేశంలో మనం సమాఖ్య ఉంది. కొన్ని దేశాల్లో కొన్ని రాజవంశాల వాళ్ళకే ఓటు హక్కు ఉంది. కానీ మనకి రాజ్యాంగం ప్రసాదించినటువంటి గొప్ప ఒక వరం ఏంటంటే ఓటు. ఈ ఓటు హక్కు మన భారత రాజ్యాంగం మనకు ప్రసాదించింది. కాబట్టి ఈరోజు మనం అలాగే సమాఖ్య అంటే కేంద్ర ప్రభుత్వము ఎలాగ ఉంటుందో రాష్ట్ర ప్రభుత్వం దానికి అలానే ఉంటుంది. కాబట్టి ఇలాంటి గొప్ప గొప్ప అవకాశాలన్నింటినీ కూడా మనకి అలాగే అత్యున్నత
చెప్పాం, చంద్ర మనము పొదలకూరులో కొంతమందిని ఒక 5-6 మందిని సన్మానిద్దాం చంద్ర అని.
నా మైండ్లో మన ఆదూరు వెంకట సుబ్బయ్య గారు ఉన్నారు. తర్వాత చంద్ర చెప్పాను, సరే సార్ అన్నారు. చంద్ర ఉండి, సార్ మీ ముస్లిమ్స్లో ఎవరైనా మత పెద్ద ఉంటే చెప్పండి సార్ అన్నారు. మా మామగారు అయినటువంటి ఖలీల్ సారు పొదలకూరు మండలం పొదలకూరులోని విఘ్నేశ్వర కాలనీలో మసీదు యొక్క ముతవల్లి పెద్ద అతను తన సొంత డబ్బులు పెట్టి అతను కొందరు కట్టి ఆపేసినటువంటి మసీదును తన సొంత డబ్బులతో నిర్మిస్తున్నారు. చాలా గొప్ప విషయం అది. ఎందుకంటే మా మామగారిని పొగడ్డం కాదు, అతను ఆ డబ్బులు ఎలా తెచ్చాడో కూడా నాకు తెలుసు. 70,000 తెచ్చి రెడీగా మసీదుని కడుతున్నారు. అందుకే మేము ఆయన్ని ఈసారి సన్మానించాలనుకున్నాము. ఇంకొక వింత ఏంటంటే, నేను చంద్రాకు చెప్తూనే మన బ్రహ్మయ్య సార్ పేరు, సుధాకర్ సార్ పేరు, మన ప్రభాకర్ పేరు, వాళ్ళందరి పేరు. ఎందుకంటే చంద్ర మా దగ్గర చదివాడు, మా నేతాజీ స్కూల్లో టీచర్గా కూడా పనిచేశాడు. నాకు తెలిసి మా స్కూల్లోనే చాక్ పీస్ పెట్టినట్టున్నాడు. అవును చంద్ర, మా స్కూల్లోనే చాక్ పీస్ పెట్టాడు. 10th class పంపించాం అప్పుడు మేము. అట్లా ఉన్నది. ఇప్పుడు మనకు ఈ ప్రభుత్వం వారు మినిస్ట్రీ ఆఫ్ కల్చర్ సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ప్రోగ్రాం ఇచ్చింది. ఇందులో మొట్టమొదటిసారిగా మన నాగార్జున స్కూల్ ఈరోజు, నెక్స్ట్ సోమవారం విజ్ఞాన్ డిగ్రీ కాలేజీలో పెట్టుకుంటున్నాము. మనకు ఈ యొక్క ఆ స్కూల్ని ఇచ్చి మనల్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి స్కూల్ యొక్క వందనాలు తెలుపుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాం. ఇంకో
డైరెక్టర్ పిన్నెల ప్రభాకర్ అన్న గారిని, అలాగే మన ఆర్యవైశ్య టౌన్ ప్రెసిడెంట్ గుర్రం మీరా.